Nagnath గారు, ఇప్పుడు Karkataka రాశి వారికి రాహుకేతుల ప్రభావం ఎలా ఉంటుందంటారు? అనుకూలంగా ఉంటుందా, ప్రతికూలంగా ఉంటుందా? వారి గురించి చెప్పండి.
Karkataka రాశి వాళ్ళ గురించి నేను గతంలో కూడా చెప్పాను.
ఉమ్.
వాళ్ళకి సెల్ఫ్ సాక్రిఫైజింగ్ నేచర్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ జీవితంలో చాలా మటుకు ఎటు పడితే అటు తీసుకెళ్ళిపోతారు జనాలు వాళ్ళని, అతి సున్నితమైన మనస్తత్వం ఉండడం వల్ల.
ఉమ్.
అయితే వీళ్ళకి ముఖ్యంగా ఈ ఇరవై ఒకటో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది నెలలు సుమారు ఈ గోచారంలో ఈ రాహుకేతువుల యొక్క సంచారం ఉంటుంది.
ఉమ్.
అయితే వీళ్ళు వీళ్ళ మనస్తత్వం తొందరగా గ్రాస్పింగ్ చేసే లక్షణము, గ్రాస్ప్ చేసి దాన్ని అప్లై చేసుకునేటువంటి లక్షణం ఉంటుంది. కాబట్టి వీళ్ళకి ఫస్ట్ ఒకసారి రాహుకేతువులు అంటే ఒకసారి టేస్ట్ చేయాలి వీళ్ళకి. రాహు ఏం చేస్తాడంటే మిమ్మల్ని ఒక మాయలో పెట్టి ప్రపంచానికి మీరు అబద్ధాలు చెప్పి అబద్ధాలని మేనేజ్ చేసేటట్టు చేస్తాడు.
ఓ Um.
That is what is Rahu. Rahu at the same time delusion. చూడండి, ఇమాజినేషన్ అన్నది ఒక స్ట్రెంగ్త్. అది imagination is more powerful than knowledge.
ఉమ్.
So imagination అంటే ఏంటంటే ఇప్పటికిప్పుడు వర్తమానంలో ఉండేది మాత్రమే కాదు, భవిష్యత్తు కార్యాచరణ కూడా పనికొచ్చేది ఊహ.
ఉమ్.
ఆ ఊహను నమ్మి మనం పనిచేస్తాం.
ఉమ్.
కేతు యొక్క స్థానాన్ని బట్టి వ్యక్తిగత జాతకంలో వాళ్ళకి ఎటువంటి సంస్కారం కలిగి ఉంటారు, ఎటువంటి సంస్కారం కలిగి ఉన్నారు అంటే వాళ్ళు చెప్పేది, చేసేది, చేసిన దాని పట్ల వాళ్ళు ఎంత నిజాయితీగా నిలబడతారు, ఇవన్నీ కూడా మనము ప్రవర్తనలో వాళ్ళ కార్యాచరణలో చూస్తాం. అదంతా వాళ్ళ పూర్వజన్మ సంస్కారం నుంచి వస్తుంది కేతువు.
ఉమ్.
రాహు ఏం చేస్తాడంటే భౌతిక ఇహ ఇహలోక సుఖాలన్నీ ఇస్తాడు. మీరు వాడే గోల్డ్ దగ్గర నుంచి లగ్జరీ బ్రాండెడ్ వాచ్ దగ్గర నుంచి అన్నీ కూడా రాహు పోర్ట్ఫోలియోస్ ఇవన్నీ.
ఉమ్.
అందుకే రాహుని ఏమంటారంటే is a king of Kaliyuga అంటారు.
బంగారం లాంటి మాట చెప్పారు <laughs> nagnath గారు.
సో
అలాగే పరిహారాలు చెప్పండి. రాహుకేతువులకి మచ్చిక చేసుకోవాలంటే Karkataka రాశి వారు ఏ పరిహారాలు ఆచరిస్తే మంచిదంటారు?
Karkataka రాశి వాళ్ళు ఒకటే నా సూచన ఏంటంటే, జీవితకాలం అని నేను చెప్పలేను, ఎందుకంటే ఎవరి క్రేవింగ్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి. వాళ్ళు ఈ పద్దెనిమిది నెలల కాలంలో వాళ్ళు నాన్ వెజిటేరియన్ మానేస్తే బెటర్. ఇది నేను చెప్పేది ఎవరు ఆచరించడం నాకు తెలుసు.
సరే nagnath గారు, అసలు నాన్ వెజ్ ఎందుకు తినకూడదు అంటారు ఈ రాశి వారు?
ఇప్పుడు ఇప్పుడు మీకు ఇందాక ఏం చెప్పాడు మనం, కుటుంబ స్థానం, ధనస్థానం, వ్యవహార స్థానంలో కేతు ఉన్నప్పుడు కేతువు దేనికి అధిపతి? పూర్వజన్మ సంస్కారానికి, ఆధ్యాత్మిక బలానికి అధిపతి.
అవును.
అవునా? సో మీరు ఆధ్యాత్మికత అంటే ఏంటి? మనము వేషము, వాక్చాతుర్యము, గ్రంథాల పఠనం, ఇదే ఆధ్యాత్మికత.
కాదు.
ఆధ్యాత్మికత అంటే బయట ప్రపంచంతో సంబంధం లేని నీలో నీలో నువ్వు మాత్రమే ట్రావెలింగ్ చేసి నీకు నువ్వు నీకు నీకు నువ్వు సమాధానం చెప్పుకునేది, నీకు నువ్వు సమాధానం చెప్పుకునేది, ప్రపంచంతో సంబంధం లేదు.
నీ ఆత్మను దేవునితో అనుసంధానం చేసుకుంటా.
You are the answerable to yourself. Karkataka రాశి వాళ్ళకి డిఫాల్ట్ వాళ్ళలో ఎంపతి ఉంటుంది మేడం. అంటే అదొక డివైన్ క్వాలిటీ, అది ఒక సెల్ఫ్ సాక్రిఫైజింగ్ క్వాలిటీ ఉంటుంది.
ఓ.
సో ఈ డివైన్ క్వాలిటీ అన్నది వాళ్ళకి బైబర్త్ ఉంటుంది.